హాయ్ అండి, welcome back to my channel. ఏంటంటే ఈరోజు ఈవినింగ్ వర్షం పడిందనమాట. సో ప్రతి సంవత్సరం వినాయక చవితికి ముందు రోజు సాయంత్రం వర్షం అయితే కన్ఫామ్గా పడుతుంది అనమాట. సో ఏంటి అంటే పల్లీలు ఉన్నాయి అనమాట. సో నాకైతే చాట్ తినాలనిపించింది. సో వేడివేడిగా చాట్ మసాలా అయితే రెడీ చేసుకుందామా. సో ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం అనమాట. ఏంటి అంటే ఉల్లిపాయలు, టమాటా, ఉప్పు, కారం, గరం మసాలా, చాట్ మసాలా ఇవన్నీ రెడీ పెట్టుకొని ఉడకబెట్టిన పల్లీలలో అవి వేసుకుందాం అనమాట. వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటే కొంచెం టేస్ట్ వస్తుంది అనమాట. ఇంకొంచెం టేస్ట్ కావాలి అనుకుంటే మాత్రం దాంట్లోకి లెమన్ అయితే పిండుకుందాం అనమాట. లెమన్ పిండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. దాంట్లోకి ఇంకా క్యారెట్ తురుము కూడా తురుముకోవచ్చు, ఇంకా బాగుంటుంది. సో లెమన్ అయితే పిండుకొని సో అలా తింటుంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినొచ్చు అనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి నెక్స్ట్ వీడియోలో.